సో అంటే అప్పటి నుండి కూడా రాజుకి వచ్చే పార్ట్నర్ ఎలా ఉంటుంది ఎవరు అని చాలామంది వెయిట్ చేస్తారు. నువ్వు మధ్యలో వచ్చి ఇలాంటి ట్విస్ట్లు ఇస్తాను. సో ఏంటి ఏం ఫిక్స్ అవ్వాలి చెప్పు?
ముందు నాకు పార్ట్నరే లేరన్న, అంతే. జస్ట్ ఓన్లీ
ఓన్లీ ఫుల్ చేయి,
షోకు మాత్రమే, అంతే, ఏం లేదు,
ఫుల్ చేస్తే మాకు క్లారిటీ ఉంటుంది.
అంతే, షోకి మాత్రమే.
మీరు బాగా ఫాలో అవుతారు ఇలాంటివి?
అన్నీ ఫాలో అవ్వాలి కదా మరి. మనం
అంటే ఇట్లా టూ పాయింట్ ఓలు కానీ ఇట్లాంటి.
మరి మనం చేస్తున్నవన్నీ ఇప్పుడు మీ సార్ని ఎలా ఫాలో అయినావో వాళ్ళని అలాగే ఫాలో అవ్వాలి.
Thank you.
అది అలాంటిది కదా అటు సైడ్ టూ పాయింట్ ఓ
జక్క ఇంత
లేదు మనోడు ఓపెన్, ఇంకా ఏదున్నా కుల్లం కుల్లం ఉండిపోతాం స్టేజ్ మీద అంతా.
మైక్లో స్టేజ్ మీద ఓపెన్ ఇట్లా అంటే
మైక్ ఇస్తే మేము ఒక పావు గంట సేపు సైలెంట్గా ఉండిపోతాం, అర్థమైపోద్ది. ఎందుకంటే ఆ చివరి నుంచి స్టార్ట్ చేస్తే ఈ చివరి వరకు అందరినీ అవ్వాలి. సో అది తప్పదు. సో మీరే ఎక్కడ మాకు కనెక్ట్ దొరకట్లేదు కాబట్టి
నాది కొంచెం కష్టం లేదు.
నేను చెప్పను అని ఫిక్స్ అయిపోయారు.
అదే కదా, ఇద్దరు అంతేనా?
లేదు నా లేదు నా దగ్గర అసలు ఏమి చెప్పడానికి
అక్కడ ఏం లేదు చెప్పడానికి.
ఏం లేదు అది కాదు, అంటే లేదు అని కాదు కానీ
డబ్బు లేదు, ఏమీ లేవు.
లవ్వా?
కాదు అంటే సీరియస్లీ రాజు, అంటే బయట తమ్నైల్స్ ఏవి పెడతారో ఆడియన్స్ కూడా అవే నమ్ముతారు జనరల్గా. సో మనం వచ్చి ఓపెన్గా చెప్తే తప్ప కనెక్ట్ అవ్వదు. సో అంటే లాస్ట్ బిఫోర్ ఒకసారి బ్రేకప్ అయిపోయింది అని ఒక విన్నాం మీ ఇంటర్వ్యూ, ఒక ఇంటర్వ్యూలో కూడా కొన్ని చెప్పారు.
నేను కూడా చెప్పాను డైరెక్ట్గా.
సో దాని తర్వాత కనెక్ట్ అవ్వలేదు ఎవరు.
లేదు, ఇంకా
సో ఎందుకని అంటే that persons రాలేదా లేకపోతే ఇంట్రెస్టే పోయిందా?
ఇంట్రెస్ట్ లేదు నాకు అసలు దాని మీద. ముందు విన్ అవ్వాలి నేను, అంతే. విన్ అవ్వాలి, టైటిల్ కొట్టాలి, అంతే. మెయిన్ దాని మీద ఫోకస్ చేశాను.
అంటే అప్పుడు ఆ విన్ అయ్యాక మీరు అన్నారు స్టూడియో పెట్టాలి ఇలా నేను ఒక రికగ్నిషన్ తెచ్చుకోవాలి. సో పెట్టారు, అదే పెట్టారు. సో అంటే ఇంకా ఫర్దర్ స్టెప్స్ ఏంటి? అంటే మూవీస్ ఏమైనా అనుకుంటున్నావా లేకపోతే ఏంటి మన ప్లానింగ్ ఉంటుంది కదా?
అంతకుముందు ఏంటంటే నా ఆ ఏజ్ తగ్గట్టు నేను వెళ్ళాను. ఫస్ట్ డ్యాన్స్ క్లాస్ పెట్టాను. కొంతమందికి నా స్టూ నాకంటూ కొంతమంది స్టూడెంట్స్ ఉండాలి అని అనుకున్నాను. సో ఒక డెబ్బై ఎనభై మంది వరకు డీకి తీసుకొచ్చాను. కంటెస్టెంట్లు అయ్యారు, కొరియోగ్రాఫర్లు అయ్యారు. సో అందరూ కొంతమంది నా సైడ్ నుంచి అట్లా అయ్యారు. So I'm so I'm so happy for. దాని తర్వాత క్లాస్ తీసేసాను. ఇంకా ఇంట్రెస్ట్ లేదని క్లాస్ తీసేసాను. ఫర్దర్గా ఇంకేం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు చిట్టి మాస్టర్ ఇలా ఢీ ట్వంటీ వస్తుందిరా రాజు రా అని చెప్పేసి అన్నారు. సో మెయిన్ మెయిన్గా ఏంటంటే సినిమా కొరియోగ్రాఫర్ ఆర్ హీరో ఏదైనా ఏదైనా కానీ ఆర్టిస్ట్గా అయినా సరే నాకంటూ నేను ప్రూవ్ చేసుకోవాలని. అంటే హీరో అంటే హీరోనే అని కాదు, మూవీలో కీ రోల్ అయినా సరే అది మెయిన్ యాక్టింగ్ బేస్లో ఉండాలని కోరుకుంటున్నాను.
సో అంటే ఆల్రెడీ డీలో నీకంటూ ఒక రికగ్నిషన్ ఇచ్చేసిన తర్వాత సో మళ్ళీ మిమ్మల్ని పిలిచినప్పుడు అంటే మీ అవసరం అక్కడ ఉందని అర్థమైంది. సో కానీ ఆడియన్స్కి మోర్ దెన్ చూపించాలి. సో ఈ గ్యాప్లో అంటే మీరు ఏమి అనుకున్నారు? సో ఖచ్చితంగా పాత రాజుని కన్నా ఇంకా కొత్తదనాన్ని చూపించాలి అనుకున్నారు.
అంతే. ఇప్పుడు ఆల్రెడీ ఆ జోన్ చూసారు నన్ను.
ఎస్.
చూపించే ఇంకా ఇప్పుడు ఏంటంటే అందరూ ఏమంటున్నారంటే అదే కావాలనుకుంటున్నారు. అదే ఎందుకు చూపిస్తాం, కొత్తగా చూపించాలని నే- నేను ప్రయత్నం చేస్తున్నాను. సో చూడాలి ఇంకా ఏం జరిగిద్ది అనేది.
సో అంటే లిఖిత చెప్పగానే మీరు ఒప్పుకున్నారు కాబట్టి తనలో నచ్చిన ఒక మంచి క్వాలిటీ చెప్పు.
మెయిన్ ఎక్స్ప్రెషన్స్, మాస్టర్ చెప్పినట్టు తన ఎక్స్ప్రెషన్స్, అంటే అంటే పాట అవసరం లేదు తనకి, మ్యూజిక్ చాలు, మనకు అర్థమైపోద్ది.
ఫీలింగ్ ఎక్స్ప్రెషన్స్ అవి అందరికీ.
ఇప్పుడు ఏ పాట అయినా కానీ తను తను పాడుతున్నట్టు ఉంటుంది. అది ఏ సాంగ్ అయినా సరే తను పాడుతున్నట్టు క్లియర్గా ఉంటుంది. ఎక్స్ప్రెషన్స్ ఇచ్చినా కానీ తను లోపల పాడుతున్న ఫీలింగ్ మనకు వస్తుంది. సో అందుకు.
అండ్ లిఖిత, రాజు అంటే విన్నర్ అయ్యేసరికి నీకు అప్పటి నువ్వు స్టార్ట్ చేసావా ఈ సాంగ్స్ కానీ ఇవి కానీ?
లేదు, అప్పటికి నేను ఇంకా స్టార్ట్ చేయలేదు. చూడడం వరకే ఢీ షో, ఈ షోస్ వీళ్ళని చూడడం వరకే. నేను ఆల్మోస్ట్ టెన్త్ ఎండింగ్లో స్టార్ట్ చేశాను నేను సాంగ్స్ అనేవి.
ఓకే. టెన్త్ ఎండింగ్లోనే.
హ్మ్.
అందుకే ఇప్పుడు ముదిరిపోను సార్.
ముదురు బానిస.
వద్దులేండి, మాట్లాడకండి.
సరే నుండి ఏదో అంటారు సైలెంట్.
వద్దు వద్దు వద్దు. లేదు లేదు, వద్దు వద్దు
లేదు సార్.
నన్ను ఇన్వాల్వ్ చేయకు
వద్దు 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 వదిలేండి, వద్దు.
అంటే.